Hi Vinu, మనకు తెలుసు ముంగీసు పాము కొట్టుకుంటాయి, క్వైట్ నేచురల్. ఇప్పుడు ఎవరైనా ఇద్దరు పడని వ్యక్తులు ఉంటే ముంగీసు పాము అంటాం కదండి. సో ఈ ముంగీసు పాము కొట్టుకుంటే క్రమంలో ఏంటంటే అనేక సందర్భాలు ముగ్గి ముంగీసే నెగ్గుతుందండి. ముంగీసే ఎప్పుడు నెగ్గుతుంది, అది క్వైట్ కామన్. పాము ఓడిపోతుంది ఎంత పాయిజనస్ స్నేక్ అయినా సరే. కానీ ఈ యుద్ధంలో ముంగీస్కి పాము కాటేసి విషం తన బాడీలోకి వెళ్ళిందని తెలిసిందనుకోండి, ఏం చేస్తుందో తెలుసా అండి? యుద్ధం అక్కడ ఆపి అడవిలోకి వెళ్ళింది. అడవిలోకి వెళ్ళి కొన్ని ఆకులు వనమూలికలు నవ్వులుతుంది, నవిలి విషాన్ని న్యూట్రలైజ్ చేసి మళ్ళా ఫైట్కి వస్తుంది. ఫైట్కి వచ్చి ఫైట్ చేస్తుంది. ఈ స్టోరీ మనకు నేర్పించిన పాఠం ఏంటంటే, టేక్ ఏ స్మాల్ బ్రేక్ అండి. కొన్ని సందర్భాల్లో మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, పెద్ద పెద్ద యుద్ధాలు, చిన్న చిన్న యుద్ధాలు, తర్వాత సంఘర్షణలు, మనతో మనకే ఒక సంఘర్షణ, నేను చేసేది కరెక్టా కాదా, నేను తప్పు బాటలోకి వెళ్తున్నానా అని అనుకుంటాం. మైండ్ అప్సెట్ అవుతుంది, స్ట్రెస్లో ఉంటాం, తర్వాత డిప్రెషన్లో ఉంటాం, మిగతా వాళ్ళతో మనకి సింక్ అవ్వని పరిస్థితి, జెల్ అవ్వని పరిస్థితి, ఇలాంటివి వచ్చినప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకోండి. ఆ బ్రేక్ తీసుకున్నట్లయితే ఏంటంటే చాలా ఎనర్జీని ఇస్తుంది, మళ్ళీ మనకి బౌన్స్ బ్యాక్ చేయడానికి ఉండే ఎనర్జీ వస్తుంది. అది పర్సనల్ అవ్వచ్చు, లేకపోతే హ్యూమన్ రిలేషన్షిప్ అవ్వచ్చు. బౌన్స్ బ్యాక్ ఒక చిన్న బ్రేక్ తర్వాత. ఓకేనండి, హ్యాపీ లివింగ్.